ప్రశ్నించే గొంతు నువ్వైతే నీ వెనక సైన్యమే అవుతాం, నరికేటి కత్తి నువ్వైతే.
సో మరి ఇవాళ కడప నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
అలాగే అవినీతి అక్రమాలకు సంబంధించి తాము అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని కూడా మాధవి చెప్తున్నారు.
ప్రస్తుతం మనతో పాటు ఆవిడ ఉన్నారు.
కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, హెచ్ఎం టీవీ, కడప నుండి.
ఆవిడ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, అసలు ఇంతమంది మీ చుట్టూ జనాలు ఉన్నారు, ఏ విధంగా అనిపిస్తుంది మేడం? ఈ జనాలు రావడానికి గల కారణం ఏమంటారు?
ఈరోజు నేను కడప నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నాకు మద్దతుగా ఇంత పెద్ద ఎత్తులో ప్రజలు రావడం జరిగింది. వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున రావడము నేను నిజంగా అదృష్టవంతురాల్ని. దాంతోపాటు నా బాధ్యత కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. రేపు నియోజకవర్గంలో గెలిచి పరిష్కరించాలా అనేది ఈరోజు ప్రజలు వచ్చి నాకు ఇచ్చిన మద్దతు. ఆ విధంగానే పనిచేస్తాను. నా బాధ్యత వీళ్ళు ఈ ప్రజ విశేష ప్రజావాహిని పెంచిందని నేను అనుకుంటున్నాను.
మేడం, మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేక వస్తే మీరు చేయాల్సినటువంటి కడప ప్రజలకు మీరు చేయాల్సినటువంటి అభివృద్ధులు ఏంటి మేడం?
నేను ఆల్రెడీ నా యొక్క నా భరోసా పేరు మీద నా యొక్క సొంత మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలకి ప్రతి ఒక్క డివిజన్లో మహిళా దర్బారు ప్రతి ఒక్క నెల పెట్టి వాళ్ళ సమస్యలు వాళ్ళ ఇంటి ముందులో వాళ్ళ సందుల్లోనే పరిష్కరించే విధంగా ముందుకు పోతాము. వాళ్ళు ఏ సచివాలయాల చుట్టూ, వాలంటీర్ల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అధికారినే వాళ్ళ ఇండ్ల ముందుకు తీసుకుపోయే పరిస్థితిలో మేము ఈ యొక్క ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్తాము. దాంతోపాటు ఇక్కడ కడపలో ముఖ్యమైన సమస్య డ్రైనేజీ వ్యవస్థ. ఈ డ్రైనేజీ వ్యవస్థను సరిదిద్ది ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల జీవన విధాన్ని మెరుగుపరిచే విధంగా మేము ముందుకెళ్తాము. అలాగనే రో రోడ్ల సమస్య, అలాగనే లై కంటి వీధి లైట్ల సమస్య, వీటిని కూడా పరిష్కరించి ముందుకెళ్తాము. ముఖ్యంగా వైద్యం విషయం వస్తే రిమ్స్ హాస్పిటల్ చాలా అధ్వానంగా ఈరోజు తయారైంది. ఈ పండు పేషెంట్ను జాయిన్ చేసుకుంటే వాళ్ళకి బెడ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. సలైన్ ఎక్కిస్తే వాటికి స్టాండ్ కూడా లేని పరిస్థితి ఉంది. వీటిని అన్నిటినీ వాటిని మెరుగుపరిచి ప్రజలకు అందుబాటులో తీసుకురావడము. అలాగనే చాలా మంది దగ్గర నుంచి నాకు ఒక రిక్వెస్ట్ వచ్చింది, పాత రిమ్స్లో, ఓల్డ్ రిమ్స్లో ఒక చిన్న హాస్పిటల్ కావాలా ఎమర్జెన్సీ కోసమని. దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి దానికి కావాల్సిన పరిష్కార మార్గాలు దృష్టికి వెళ్తాం. అంతకంటే ముఖ్యమైన సమస్య, నువ్వు కూడా చిన్న అమ్మాయి కాబట్టి నీకు కూడా చెప్తా ఉన్నాను, గాంజా. కడపలో గాంజా ఎంత పెద్ద ఎత్తునుందంటే అధికార పార్టీ అండతో అధికార పార్టీలో ఉన్న వాళ్లే గాంజాను సప్లై చేస్తూ ఈరోజు ఆకుకూరలు తోటకూరలు కంటే ఇంకా ఎక్కువ ఇక్కడ ఎండాకాలంలో ఆకుకూరలు తోటకూరలు దొరకవు, కానీ గాంజా మాత్రము ఏ సమయంలో కూడా దొరికే పరిస్థితి ఉంది.
విపరీతంగా దొరుకుతుంది
ఎట్ల పరిస్థితి ఏంటంటే ప్రజలు కమెంట్ ఎలా ఉందంటే వీళ్ళకి ఇంకొకసారి ఓటేస్తే బుక్కొంగ కాలువ మొత్తము వీళ్ళే అధికారికంగా గాంజా బండి చేసేసి ఇక్కడి నుంచి ఇక్కడే అమ్మే పరిస్థితి తయారైపోతుంది కడప అనే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు విఘ్నులు, వివేకవంతులు. ఐదు సంవత్సరాలు ఏం తప్పు చేశారో వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు డెఫినెట్గా సైకిల్ గుర్తుకు ఓటేసి, తెలుగుదేశం పార్టీకి ఓటేసి వాళ్ళ కోసం ఇక్కడ పోరాడుతున్న మహిళ వాళ్ళ రెడ్డప్ప గారి మాధవక్కను కూడా వాళ్ళు గుర్తించారు. వాళ్ళు ఓటేస్తారు సైకిల్ గుర్తుకి. డెఫినెట్గా మహిళలందరూ, యువకులందరూ, అలాగనే పెద్దవాళ్ళు, మగోళ్ళు, అన్నలు, అక్కలు అందరూ వాళ్ళకి వచ్చేసింది. ఈసారి సైకిల్ పార్టీ రాకపోతే, తెలుగుదేశం పార్టీ రాకపోతే మన పరిస్థితి అధోగతి అని చెప్పేసి డెఫినెట్గా విజయడంక మోకించడం ఖాయం.
మేడం. మరి ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ కడప నగరంలో ఉన్నటువంటి అధ్వాన పరిస్థితుల్ని ఏ విధంగా అభివృద్ధి చేసిందంటారు?
వాళ్ళు నాలుగు సంవత్సరాల ఆరు నెలలు బాగా నిద్రపోయి ఎలక్షన్స్ ఆరు నెలల ముందు నిద్రలేసి కార్పొరేషన్లో అరాకొర నిధులను తీసుకుపోయేసి అసలే అవసరం లేదని సర్కిల్స్ని కూడలని పగలగొట్టి వాటిని మళ్ళా కొత్తగా కట్టి మనం నిధులన్నీ దుర్వినియోగం చేసినారంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు. ఈరోజు ఐదు రోజులకు ఆరు రోజులకు నీళ్లు రావట్లేదు కడప నగరంలో. ఇది వరకు వాళ్ళకి ప్రాధాన్యత సమస్యలా కనపడలేదు. జస్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కూడలను పగలగొట్టి కొత్తగా కడితే చాలా డెవలప్మెంట్ చేసినారు, కడపలో డెవలప్మెంట్ వచ్చింది అనేసి ప్రజలు అనుకుంటారని అపోహతో వీళ్ళు కూడలను పగలగొట్టి ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేశారు. వీళ్ళ మీద అసలు ప్రజలు తిరుగుబాటు చేసి వీళ్ళ మీద సుమోటో కేసులు పెట్టాలి వీళ్ళకి.
అంటే ఎన్నికల ముందే ఇలాంటి నాటకాలు చేస్తున్నారు అని అనుకుంటున్నారా?
నేను కాదు, కడప నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు, నాలుగు లక్షల పైచిలకు పౌరులు అందరు అనుకుంటున్నారు. ఆడవాళ్ళైతే నవ్వుతున్నారు, వీళ్ళకి ఎంత నీచంగా దిగిపోయినారు, ఈ చిన్న కూడలు ఉన్న కూడలను పగలగొట్టి దాన్ని మళ్ళా డబ్బులు వేస్ట్ చేసి కట్టి దానికి ముఖ్యమంత్రిని పిలిపించి ఓపెనింగ్లు చేస్తున్నారంటే ఇంతకంటే కడపకు అవమానం లేదని మహిళలు, గృహిణులు మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు.
మేడం, మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కడప నగరంలో నిరుద్యోగ సమస్య కూడా ఎక్కువగా ఉంది మేడం, మరి దాని పరంగా మీరు ఏమైనా చేస్తారా?
డెఫినెట్గా అమ్మా, మేము ఆల్రెడీ ఒక నిరుద్యోగ సమస్య మీద ఒక పెద్ద సెమినార్ కూడా పెట్టాము, ప్రజెంటేషన్ పెట్టాము. చాలా మంది నిరుద్యోగులను పిలవడం జరిగింది. వాళ్ళ కూడా వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా మేము తీసుకోవడం జరిగింది. డెఫినెట్గా కడపలో చంద్రబాబు నాయుడు గారు సెజ్కి కొత్త కొత్త పారిశ్రామికవేత్తలకి, యువతకి భరోసా ఇచ్చే కింద ల్యాండ్ కూడా గ్రాంట్ చేశారు. దాన్ని కూడా ఈ వైసీపీ ప్రభుత్వం కబ్జా చేసింది. వాళ్ళ కోరల్లోంచి అది తీసుకొచ్చి ఉత్సాహవంతమైన యువత కొత్త కొత్త పరిశ్రమలు పెట్టాలంటే, స్టార్టప్ కంపెనీలు పెట్టాలంటే వాళ్ళకు చేయూతగా సాయం చేసే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం వెళ్తుంది. అలాగనే కొత్త పరిశ్రమలను ఇక్కడ ఏది పొటెన్షియల్ ఉందో ఆ విధంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కడప యువతకు కూడా ఉపాధి అవకాశాలు పెంచే విధంగా ముందుకెళ్తాము. వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచుతాము. వాళ్ళల్లో కూడా నర్చర్ చేసి వాళ్ళల్లో కూడా రియలైజేషన్ తెచ్చి వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేసి మనము యువత ఆదాయ మార్గాలను ఎన్నుకోవాలా, సంపాదన దీని మీద ముందుకు పోవాలనే విధంగా కూడా తీసుకుపోతాం.
మేడం, మరి కడప నియోజకవర్గ ప్రజలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి ఓటు ఎందుకు వేయాలి అంటే మీరు ఏం చెప్తారు?
అభివృద్ధి కాంక్షించాలే వాళ్ళు, కడప యొక్క శాంతియుతమైన వాతావరణం కావాలనుకునే వాళ్ళు, కడప అభివృద్ధి కావాలనుకునే వాళ్ళు, మహిళల రక్షణ కావాలనుకునే వాళ్ళు, వీళ్ళందరూ ఈరోజు ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పాలన చూసిన వాళ్ళు, విసిగి వేసారిన పోయిన వాళ్ళు డెఫినెట్గా రెడ్డప్ప గారి మాధవికి ఓటేస్తారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని స్వాగతిస్తారు. కడప అభివృద్ధిని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని వాళ్ళ యొక్క సపోర్ట్తోనే అభివృద్ధి జరుగుతుంది అనేది వాళ్ళ ఆలోచన. డెఫినెట్గా వాళ్ళ యొక్క సహకారంతోనే వాళ్ళ రెడ్డప్ప గారి మాధవి కడపను అభివృద్ధి చేసి వాళ్ళకి ఇస్తుంది. మిగతా నగరాలకు ధీటుగా గర్వంగా కడపను గురించి చెప్పుకునే పరిస్థితులు కడపను నిలబడతామని తెలియజేస్తున్నాను.
Thank you madam. So చూశారు కదండి, కడప నియోజకవర్గం నుంచి రెడ్డప్ప మాధవిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తే యువతకు ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారో చెప్పింది మనం చూసాం కదా. కెమెరామెన్ అఖిల్తో మీ ఉమా, కేటీవీ కడప.